పతంజలి వారు చెప్పిన అష్టాంగ రాజయోగ మార్గం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అష్టాంగం అంటే ఎనిమిది అంగాలు. మీరు ఏ పుస్తకం చూసుకున్నా కూడాను ఈ ఎనిమిది అంగాలు వరుసగా యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యాన, సమాధిగా వివరించబడుతుంది. అయితే నేను మటుకు కొంత కొత్త పంధ తొక్కుతాను, ఎందుకంటే అదే సరి అయినది అని నాకు తెలుసు కనుక. ఇది ఏమిటంటే ఈ అష్టాంగంలో మొట్టమొదటిది ఆసనం, రెండవది ప్రాణాయామం, మూడు ప్రత్యాహారం, నాలుగు ధారణ, ఐదు ధ్యానము, ఆరు సమాధి, ఏడు యమము, ఎనిమిది నియమము. మొట్టమొదటిది ఆసనం. ఈ ఆసనానికి పతంజలి వారు ఏం చెప్పారంటే స్థిర సుఖమాసనం అన్నారు ఆయన. రెండవది ప్రాణాయామం. కూర్చున్న తర్వాత ఏం చేయాలి? చక్కగా చేతులు కలిపి పట్టుకోవాలి, కళ్ళు మూసుకోవాలి. తర్వాత ప్రాణాయామం అంటే శ్వాస మీద ధ్యాస. మూడవది ప్రత్యాహారము. అంతర్ విషయాల నుంచి, అంతర్ ప్రపంచం నుంచి సంకేతాలను గ్రహించడమే, పర్సెప్షన్స్ తీసుకోగలగడమే ప్రత్యాహారం అంటే. నాలుగవ స్టేజ్లో మనం ఎంటర్ అవుతాం అన్నమాట. దాన్నే ధారణ అన్నారు, అంటే కాన్సన్ట్రేషన్. ఆ అంతర్విషయాల మీద మనం ఏం చూస్తున్నాం, కళ్ళు మూసుకుని ఏం అనుభవిస్తున్నాము, దాని మీద ఏకాగ్రత చూపించడమే ధారణ. ఇది చేస్తుంటే కొన్ని రోజులకి ధ్యానము మొదలవుతుంది. నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకోసం వచ్చాను, చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాను, అసలు ఏమిటి సృష్టి యొక్క రహస్యం, మన ప్రశ్నలన్నిటికీ ధ్యానంలో మన సూక్ష్మ శరీర యాత్రల ద్వారా మనకు అన్ని సమాధానాలు లభిస్తాయి. ఆ సమాధానాలు లభించిన స్థితే సమాధి స్థితి. మన ఆధ్యాత్మిక సాధన ద్వారా, యోగ సాధన ద్వారా, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధుల ద్వారా ఆధ్యాత్మిక విజ్ఞానం లభించినప్పుడు మన దైనందిక జీవితంలో యమ నియమాలు ప్రవేశిస్తాయి. యమం అంటే కంట్రోల్ ఆన్ ప్రిన్సిపల్, అంటే సిద్ధాంతాల మీద అవగాహన. ఏ సిద్ధాంతాలు? అహింస, సత్యము, బ్రహ్మచర్యము, ఆస్తేయము, అపరిగ్రహము. అలాగే మన దైనందిక జీవితంలో నియమాలు చోటు చేసుకుంటాయి, చక్కటి నియమాలు. అంటే శౌచము, సంతోషం, స్వాధ్యాయము, తపః, ఈశ్వర ప్రణిధానం అనేది నియమం. అంటే అంతా దైవమే.